రాజ్యం సంక్షోభంలో ఉంటే భీష్ముడు చెప్పిన ఆ ఒక్క మాట పూర్తి హస్తినాపుర చరిత్రనే మార్చింది. అప్పుడు సత్యవతి దేవి ముందుకు వచ్చి, కుమారా, ఇంకా ఈ సమస్యకు పరిష్కారం ఉందా? అప్పుడు భీష్ముడు, అవునమ్మా, ఒక పరిష్కారం ఉంది. సత్యవతి దేవి వెంటనే ఆసక్తిగా, ఏంటి ఆ పరిష్కారం? భీష్ముడు, అది దేవర న్యాయం. ఆ మాట వినగానే సత్యవతి దేవి ఆశ్చర్యంతో, ఏంటి దేవర న్యాయమా? భీష్ముడు సత్యవతిని చూస్తూ, అవును మాత, తన తండ్రిని ఒక క్షత్రియుడు చంపాడనే కారణంగా పరశురామ ప్రభువు 21 సార్లు భూమండలమంతా చుట్టి కనిపించిన క్షత్రియులందరినీ నరికి సంహరించాడు. తల్లి గర్భంలో ఉన్న శిశువుతో సహా ఏ ఒక్కరిని వదల్లేదు. అప్పుడు రాజులు లేక రాజ్యాలన్నీ అల్లకల్లోలమయ్యాయి. అన్యాయాలు, దోపిడీలు, భూమి అంతా కాలుషితమైంది. అప్పుడు రాణులందరూ దేవర న్యాయం చేత వారసులు కన్నారు, రాజ్యాలను రక్షించుకున్నారు. రాజు సంతానహీనుడు అవ్వడం వల్ల గాని, వారసులు లేక మరణించినా గాని రాజ్యం ఖాళీ కాకుండా ఉండేందుకు రాజు భార్య ఒక వేద పండితుడితో, సద్గుణ సంపన్నుడు బ్రహ్మచారి లేదా ఒక మునితో లోక కళ్యాణం కోసం ధర్మబద్ధంగా పిల్లల్ని కనడం, ఇది దేవర న్యాయం. ఇది పాపం కాదు, ఋషులు మునులు అంగీకరించిన ధర్మం. మాత, ఒక్కసారి రాజపురోహితులను పిలిపించి ధర్మసభలో నిర్ణయం తీసుకోండి అని భీష్ముడు గౌరవంగా అన్నాడు. సత్యవతి దేవి నిశ్శబ్దంగా నిలిచిపోయింది. రాజ్యం భవిష్యత్తు ఆమె నిర్ణయంపైనే ఆధారపడి ఉంది. అయితే ఆమె ఏ నిర్ణయం తీసుకుంది? తర్వాత భాగంలో తెలుసుకుందాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.